వావ్, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయన్నమాట. పిల్లలు దెబ్బకి కాల్ చేశారు ప్లేట్. హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? ప్రతిరోజు మనం తినే ఆహార పదార్థాల్లో మనం హెల్తీగా ఉండాలని చాలా వంటలు ట్రై చేస్తూ ఉంటాం. అందులో కూడా మనం చూస్ చేసుకునే ఫుడ్ కూడా మనకి ఎంతో హెల్తీగా ఉండాలి అండ్ టేస్టీగా కూడా ఉండాలి. ఇవాళ నేను మీకు పచ్చి బఠానీ వడల గురించి చెప్పబోతున్నాను.
నార్మల్
నార్మల్గా మనం అందరం పచ్చి బఠానీలు బాయిల్ చేసుకొని వీలైతే తిరగమాత పెట్టుకుని స్పైసీగా చేసుకొని తింటాం. ఇలా కాకుండా మనం పచ్చి బఠానీలతో vadalu చేసుకుని తింటే ఎలా ఉంటుంది, ఆ టేస్ట్ చూసేద్దామా? ఫస్ట్ నేను పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అవి 5 అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. బాగా నానిన తర్వాత మిక్సీ జార్ పట్టుకోవాలి. ఇందులో మనం వేయాల్సింది పచ్చిమిర్చి, అల్లం, బఠానీలు వేసుకొని మూడింటిని మిక్సీ జార్ పట్టుకోవాలన్నమాట.
పచ్చి
ఈ పిండి మిశ్రమాన్ని అంత నీళ్ళ నీళ్ళగా కాదు, అంత బరక కాకుండా కొంచెం లైట్గా బరక్క అలా చేసి పెట్టుకోండి పిండిని అయితే. నేను ఇది పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి, అల్లం స్కిప్ చేశాను. మీరు కావాలంటే ఇవి యూజ్ చేయొచ్చు అనమాట. తర్వాత ఈ పిండిలోనే కొంచెం కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని మిక్స్ చేసుకొని vadalu వేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. vadalu అంత ఎర్రగా కాకుండా, అంత లైట్గా తెల్లగా కాకుండా కొంచెం గోల్డెన్ కలర్లో ఉన్న విధంగా కాల్చుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే లోపల పిండి కూడా కొంచెం కాలాలి కదా, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ఈ vadalu మీకు వేయడానికి చేత కావడం లేదనుకుంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ లేదా మిల్క్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, ఈ రెండింటి మీద పిండిని ఇట్లా తట్టి వేసుకుంటే చాలా ఆ మిశ్రమం అనేది చాలా ఈజీగా జారిపోతుంది అనమాట. ఆయిల్లో వేసేటప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది vadalu వేసేటప్పుడు. ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి. అంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన స్పైసీ క్రంచీ క్రంచీ batani vadalu సిద్ధం.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి తినిపించేయండి అండ్ మీ హస్బెండ్కి కూడా. ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye.